ప్రభునామం పేరిట మీ అందరికీ వందనాలు. నాకు జరిగిన ఉపకారాలు, నాకు జరిగిన మేలు గురించి నేను చెప్పాలనుకున్నాను. దేవుడికి సాక్ష్యంగా నిలబడాలనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది నెలల క్రితం ఒంగోలు నుంచి మేము సంతనూతలపాడు వెళ్తున్నాం. నాకు ఒంగోలు ఇల్లు ఉంది, ఉద్యోగం పోయింది, కానీ ఒంగోలు ఇల్లు ఉంది. ఒంగోలులో ఉండకుండా నేను సంతనూతలపాడులో ఉంటాను. మేము ఆడికి వెళ్ళిపోయాం ఫ్యామిలీ. ఇక డాక్టర్ గ్రూప్ డబ్బులు కట్టడానికి వచ్చి డబ్బులు కట్టి పోతున్నాం. అయితే సమయం ఏం జరిగిందంటే బాగా పొద్దు ఎక్కింది. గిద్దలూరు డిపో నుంచి లేకపోతే మార్కాపురం డిపో నుంచి బస్సు ఒకటి డోర్ వచ్చింది మాకు. నేను బండి సైడ్ పోయా, బండి స్లిప్ అయిపోయి పడ్డాం ఇద్దరం. ఈ అమ్మాయి పడింది, నేను పడ్డా. పడ్డప్పుడే నాకేం అనిపించలేదు, కానీ పడ్డ తర్వాత రెండు రోజులకి కాలంతా అలా చేసి కొద్దిగా ఎముక ఫ్రాక్చర్ అయినట్టు చౌదరి హాస్పిటల్లో వచ్చి చూపించుకున్నాము. కొద్దిగా ఇబ్బంది పడ్డాం. తర్వాత దేవుడి దేవల్ల ప్రార్థనలు అయ్యగారికి ఫోన్ చేసి చెప్తే తగ్గిపోద్ది, అదేం కాదు అంకుల్, భయపడబాకండి అని చెప్పాడు. తగ్గిపోయింది, బాగానే ఉంది. అయితే నాకు ఒంగోలు ఇల్లుండి కూడా నేను సంతనూతలపాడు ఎందుకు పోయానయ్యా అంటే, నాకు ఇంట్లో అసలు ఉండబుద్ధి కావట్లే. నాకు ఉద్యోగం పోయింది. ఉద్యోగం ఉన్నప్పుడు ఎట్లా ఉన్నామంటే చాలా ఇబ్బందులు బతికున్నాను. ఉద్యోగం ఉన్నా కానీ ఇక నేను అసలు ఇక్కడ ఉండకూడదు అనిపించింది నాకు. నేను నా ఉద్యోగం పోయిన తర్వాత నేను సంతనూతలపాడు వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉంది నాకు, బాగానే ఉన్నాం. అయితే ఇది అంతకుముందు జరిగిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవైలో నాకు కరోనా సోకింది. నేను హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఇరవై రోజులు నేను గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాను. అప్పుడు మా నాగరాజు, మా వెంకటేశ్వరమ్మ వచ్చి నాకు చిన్న బైబిల్ ఒకటి ఇచ్చి, నాన్న నువ్వు ప్రార్థన చేసుకో, నీకు తగ్గిపోద్ది, ఏం కాదని చెప్పి వాళ్ళు ఇద్దరు చెప్పడం జరిగింది. తర్వాత పాస్టర్ గారికి వాళ్ళు ఫోన్ చేసి విషయం, అంతకుముందు నాకు పాస్టర్ గారు అంటే అసలు తెలిసేది కాదు, నేను తెలియదు నాకు ఆ విషయం కూడా. తర్వాత వాళ్ళు పాస్టర్ గారికి చెప్పి పాస్టర్ గారి చేత ఫోన్ చేయించారు. ఆ సెల్లు నేను బెడ్ మీద ఉంటే సెల్ చెవిలో పెట్టుకున్నాను, ఫోన్ ప్రార్థన చేస్తారని చెప్పి పాస్టర్ గారు ప్రార్థన చేశారు. ఆ వన్ ఇరవై రోజులు నాకు రోజు ప్రార్థన చేస్తా ఉన్నారు. తగ్గిపోయింది. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మన అయ్యగారు ఇంటికి వచ్చి ప్రార్థన చేసి, దేవుడు నమ్ముకుని దేవుళ్ళలోకి వస్తావని అడిగాడు. వస్తానయ్యా అన్న. ఇప్పటి నుంచి మేము దేవుడిని నమ్ముకుని దేవుళ్ళలోకి వచ్చాము. అయ్యగారు చేత ప్రార్థన చేయించుకుంటా ఉన్నాం. అంతా బాగానే జరిగిపోతా ఉంది. ఉద్యోగం ఉన్నప్పటికీ ఇబ్బంది పడ్డాం. ఆ జీతాలు తక్కువ జీతం, మాకు సాలి జాలగా ఇబ్బంది పడ్డాం. ఉద్యోగం అయిపోయిన తర్వాత ఇప్పుడు సంతోషంగా బతుకుతున్నాం. జీతం లేకపోయినా కానీ దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత వాస్తవం చెబుతున్నా మీరు, ఇది వాస్తవం, వాస్తవం అది. దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఉద్యోగం పోయినా కానీ నాకు వచ్చే పైసా ఆదాయం లేదు. మేమిద్దరం భార్యాభర్త ఇద్దరం సుఖంగా సంతోషంగా ఏ ఆలోచన ఏ దిగులు లేకుండా కూడా సంతోషంగా బతుకుతున్నాం. ఎందువల్ల అంటే దేవుడిచ్చిన కృప మాకు.
దేవుడిచ్చిందే మాకు. లేకపోతే నేనే పని చేయలేను, ఆ అమ్మాయి ఏ పని చేయలేదు, నేను ఎట్లా బతకాలా? ఇప్పుడు కూడా నేను నిజంగా గర్వంగా చదువుతాను పది మందిలో ఉండి దేవుడి సమక్షంలో నన్ను బాగా ఎంతో ఘనంగా బతికిస్తున్నాను దేవుడు. అది మాత్రం చాలా గొప్ప విషయం నేను చెప్తున్నాను కదా, చాలా ఘనంగా చూస్తాడు మమ్మల్ని దేవుడు. ఇంకోటి ఏంటంటే నేను సంతనూతలపాడు పోయిన తర్వాత నూతలపాటులో ఇల్లు కట్టుకుందాము, స్థలం కొనుక్కుందాము, నూతలపాటులో మనం సెటిల్ అవుదాము అన్న ఆలోచన నాకు అసలు లేదు, ఎప్పుడు రాలి అసలు ఆ ఆలోచన. మరి ప్రార్థనలో దేవుడు ఎందుకు ప్రేరేపించాడు? నన్ను దేవుడు ప్రేరేపించాడు, స్థలం కొనుక్కుంటే బాగుండు, ఇక్కడ ఈ రెంట్లు కానీ మనం కట్టలేకపోతున్నాము, మనకు వచ్చేదైతే ఏం లేదు, మన సొంత ఇల్లు అయితే మనకు కొంచెం ఇదిగా ఉంటుంది అని చెప్పి నాకు ప్రార్థనలో దేవుడు ప్రేరేపించాడు. సరే ఈ అమ్మాయితో అంటే సరే చూడు ఏడన్నా ఉంటే చిన్న స్థలం కొనుక్కున్నాం, ఒక పది గదుల స్థలం మాత్రం నాలుగు లక్షలు పెట్టి కొనుక్కున్నా. అప్పుడు అయ్యగారికి తీసుకెళ్ళి చూపించా. ఇంతకుముందు ఒక స్థలం బేరం చేస్తే తీసుకెళ్ళి చూపించి ఇది వద్దంకులు అన్నాడు. సో దాన్ని వదిలేసా. ఇంకోటి కుదిరిందయ్యా చూద్దు రమ్మంటే వచ్చి చూశాడు పాప. చూసి ప్రార్థన చేసి దాన్ని తీసుకొని బాగానే ఉంది అన్నాడు. తీసుకున్నాను. దానిలో నేను ఇల్లు కడతాను నేను ఎప్పుడు అనుకోలేదు అసలు. వాస్తవంగా నేను సందర్భంలో స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుని మేము హ్యాపీగా ఉంటామని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. నాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా అది. దాన్ని బట్టి ఆలోచించినా కానీ అసలు ఆశ్చర్యం వస్తుంది ఇప్పుడు ఆలోచించుకుంటే. ఆ స్థలంలో ఇవి ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నాను నేను. అది కూడా నాకు దేవుడు ప్రేరేపించిందేనో, దేవుడు ఇచ్చింది. నేను ఆ స్థలానికి దేవుడు ఇచ్చిన గిఫ్ట్ నేను దేవుడిని ప్రార్థన చేసుకుంటున్నా ప్రతిరోజు. ఆ ప్రార్థన చేసుకున్నా. ఇప్పుడు ఇల్లు కూడా అంత ఫౌండేషన్ అయిపోయి గోడలు కూడా అంత ఎత్తున లేచి ఉన్నాయి. ఇప్పుడు నన్ను ఏ రకంగా పోషిస్తున్నాడంటే దేవుడు ఏమీ లేకుండా వరకు కూర్చొని తిను నువ్వు అని చెప్పి చూపించి నాకు వరకు కూర్చోబెట్టి మమ్మల్ని ఇద్దరు పోషిస్తున్నాడు. అది అయ్యగారిని కూడా అడిగితే మీకేమనుకులో ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా జరిగిపోద్ది అని చెప్పి అయ్యగారు చెబుతున్నాడు. ఇల్లు కట్టే విషయంలో కొంచెం అడిగితే మీరేం డౌట్ పడద్దు, దేవుని దేవుడికి మహిమకరంగా మీరు ఇల్లు కడతారు అని చెప్పి చెప్తున్నాడు అయ్యగారు. అదే జరగాలని దేవుని కోరుకుంటున్నాను నేను. మేమైతే ఇప్పుడు చాలా సంతోషంగా హ్యాపీగా బతుకుతున్నాం దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత. అంతకుముందు దేవుని తెలుసుకోకముందు నేను పడ్డ ఇబ్బందులు అంటే మా పిల్లకాయలకు అందరూ తెలుసు. అవి చెప్పుకుంటే తీరే బాధలు కాదు, ఇబ్బందులు పోయే ఇబ్బందులు కాదు. అవి అంత బీభత్సంగా జీవించాం. దేవుణ్ణి ఎప్పుడైతే దేవుళ్ళలోకి వచ్చి దేవుణ్ణి తెలుసుకున్నానో, దేవుళ్ళలోకి వచ్చామో, ఈ బాధలన్నీ ఎడిపోయినా నాకు తెలియదు. ప్రశాంతంగా హ్యాపీగా చాలా హ్యాపీగా బతుకుతున్నాం మేమందరం. అయితే రాబడి ఏం లేదు, మీ ఇద్దరు పని ఏం చేయట్లేదు, అది మాత్రం వాస్తవం. నేనైతే ఒక్క రోజు కూడా పనికి పోయినాను కాదు, ఒక రోజు పనికి పోయి మధ్యాహ్నానికి ఇంటికి వచ్చే చేయలేక. అట్లాంటిది ఈ రోజు కూడా ప్రశాంతంగా ఈ రోజు ఇంట్లో ఇది లేదనుకోవడానికి లేదు. కమ్మని బ్రతుకు మాకు ఇచ్చాడు, కమ్మని తిండిని మాకు దేవుడు చూపించాడు. అది ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక మీ అందరికీ వందనాలు.